స్వామీజీలు, బాబాలు సజీవ సమాధి అయ్యారనే వార్తలు మనం వింటూనే ఉంటాం. కానీ ఓ సామాన్యుడు సమాజంపై విసిగిపోయి సజీవ సమాధికి సిద్ధపడ్డ ఘటన గుంటూరు జిల్లా గన్నవరంలో జరిగింది. సమాజంలో కుళ్ళు పెరిగిపోయిందని, ఎక్కడ చూసినా దుర్మార్గమే ఉందని భావించిన డెబ్బై ఏళ్ల లచ్చిరెడ్డి సజీవ సమాధికి ప్రయత్నించాడు. కలెక్టర్ జోక్యంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. తన పొలంలోనే మూడు అడుగుల ఎత్తు, ఐదు అడుగుల వెడల్పుతో గొయ్యి తవ్వించుకున్నాడు లచ్చిరెడ్డి. పదేళ్లుగా భార్యా పిల్లల్ని వదిలి ఆధ్యాత్మిక బాట పట్టాడని తెలుస్తోంది. స్వామీజీలు, బాబాలు సజీవ సమాధి అయ్యారనే వార్తలు మనం వింటూనే ఉంటాం. కానీ ఓ సామాన్యుడు సమాజంపై విసిగిపోయి సజీవ సమాధికి సిద్ధపడ్డ ఘటన గుంటూరు జిల్లా గన్నవరంలో జరిగింది. సమాజంలో కుళ్ళు పెరిగిపోయిందని, ఎక్కడ చూసినా దుర్మార్గమే ఉందని భావించిన డెబ్బై ఏళ్ల లచ్చిరెడ్డి సజీవ సమాధికి ప్రయత్నించాడు. కలెక్టర్ జోక్యంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. తన పొలంలోనే మూడు అడుగుల ఎత్తు, ఐదు అడుగుల వెడల్పుతో గొయ్యి తవ్వించుకున్నాడు. పదేళ్లుగా భార్యా పిల్లల్ని వదిలి ఆధ్యాత్మిక బాట పట్టాడని తెలుస్తోంది.
గుంటూరులో సామాన్యుడి సజీవ సమాధి ప్రయత్నానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, గుంటూరు జిల్లా గన్నవరంలో సజీవ సమాధి యత్నానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అంటే ప్రస్తుతానికి అయితే ఇతను మానసికమైనటువంటి పరిస్థితి మీద కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ వ్యవహారం లచ్చిరెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం మీద కలెక్టర్ కూడా ఫిర్యాదులు అందినాయి. స్థానిక గ్రామస్తులందరూ కూడా ఇతని వ్యవహారాన్ని పరిశీలించిన తర్వాత స్థానిక పోలీసులకి సమాచారం అందించారు. అయితే వాళ్ళు ఎవరు కూడా స్పందించలేదు. దీంతో ఉన్నతాధికారులకి ఆర్డీఓ స్థాయిలో లచ్చిరెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఫిర్యాదు చేశారు. అతను అక్కడి నుంచి కలెక్టర్కి నేరుగా ఫిర్యాదులు అందడంతో కలెక్టర్ ఆదేశాలతో గుంటూరు జిల్లా మాచర్ల మండలం గన్నవరంలో ఉన్నటువంటి లచ్చిరెడ్డికి సంబంధించినటువంటి సొంత భూమిలో తనిఖీలు నిర్వహించారు. అక్కడ ఆ భూమి లోపల ఉన్నటువంటి నేలమాళికను ఏర్పాటు చేసుకున్నారు. అక్కడే సజీవ సమాధి అయ్యేందుకు సొంతంగా స్వయంగా సమాధిని కట్టుకోవటం, అసలు సమాధి నిర్మాణం ఎలా జరిగింది, ఎవరెవరు సహకరించారు అన్న దాని మీద కూడా పోలీసులు విచారణ చేపట్టినటువంటి పరిస్థితి. జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఆర్డీఓ, అదేవిధంగా స్థానికమైనటువంటి ఎంఆర్ఓను కూడా కలెక్టర్ అప్రమత్తం చేసిన తర్వాత అధికారులు, పోలీసులు రంగంలోకి దిగారు. రంగంలో దిగిన తర్వాత లచ్చిరెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం మీద విచారణ చేస్తున్నారు. లచ్చిరెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా దూరంగా ఉన్నారు. పిల్లలందరూ కూడా సెటిల్ అయిపోయారు. వాళ్ళు వేరే వేరే వాళ్ళ వాళ్ళ జీవనం సాగిస్తున్నటువంటి నేపథ్యంలో కుటుంబాన్ని అంతటిని వదిలేసినటువంటి లచ్చిరెడ్డి సజీవ సమాధికి ఏర్పాటు చేసుకున్నారు. సంతోష్,
అయితే ఒక మానసిక చింతనతో లేదంటే ఆధ్యాత్మిక చింతనతోనే సజీవ సమాధికి సిద్ధపడ్డాడా హరీష్?
మానసికమైనటువంటి పరిస్థితి ఏంటనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే అంతకుముందు అతను ఆధ్యాత్మికంగా కూడా చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ఆధ్యాత్మికంగా కూడా మాట్లాడుతూ ఉంటాడు. దేవుడికి సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడుతూ ఉంటాడు. అయితే ప్రస్తుతం అయితే సమాజంలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు బాగా పెరిగిపోయినాయి. మనుషుల మధ్య ఆ ఉన్నటువంటి దూరం బాగా పెరిగిపోతుంది. ఎవరికి వారి స్వార్థం పెరిగిపోతుంది. ఎవరు కూడా ఒకరిని ఒకరిని ఒకళ్ళు దగ్గరికి తీసుకోవట్లేదు. స్వార్థాలు పెరిగిపోవటం, కుళ్ళు కుతంత్రాలు అన్ని పెరిగిపోతున్నాయి. ఈ రకమైనటువంటి మాటల మీద అతనికి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ రావటం, ఆ కాన్సన్ట్రేషన్ వచ్చిన తర్వాత అతని మైండ్ సెట్ కూడా మారింది అన్నటువంటి ఆ ఆలోచనతో కుటుంబ సభ్యులు కూడా దూరంగా ఉంటున్నాడు. కుటుంబ సభ్యులు కూడా మైండ్ సెట్ మారినటువంటి వ్యక్తి వయసు మళ్ళింది అన్నటువంటి ఒక భావంతో సొంత పొలం, సొంత సొంతానికి సంబంధించినటువంటి ల్యాండ్ కావడంతో అతను అక్కడే ఉంటున్నాడు అన్నటువంటి ఒక ఉద్దేశంలో ఉన్నారు. అయితే ఊహించిన విధంగా సజీవ సమాధికి ఏర్పాట్లు చేసుకోవటం, నేలమాళిగలు ఏర్పాటు చేసుకోవటం, మొత్తం మీద స్థానికంగా కూడా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో స్థానికులు పోలీసులు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఎవరూ స్పందించలేదు. కుటుంబ సభ్యులు కూడా ఈ వ్యవహారం చెప్పినప్పటికీ కూడా వాళ్ళు కూడా అంతగా స్పందించినటువంటి దాఖలాలు కనిపించలేదు. అతని మైండ్ సెట్ మీద కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో వయసు కూడా మళ్ళీపోయింది కాబట్టి డెబ్బై ఏళ్ళ పైబడినటువంటి వ్యక్తి అతను మానసికంగా సైకలాజికల్ గా కొంత మైండ్ సెట్ కూడా మారినటువంటి వ్యక్తిగా స్థానికులు గుర్తించారు. అయితే ఊహించిన విధంగా సజీవ సమాధికి ఏర్పాటు చేసుకోవడం కొంత కలకలానికి కారణం దారితీసింది. సంతోష్,
అయితే అతను కుటుంబంపై అసహనంతో ఈ పరిస్థితికి సిద్ధపడ్డాడా లేదంటే సమాజంపై అసహనంతో ఈ పరిస్థితికి సిద్ధపడ్డాడా హరీష్?
వాస్తవంగా అయితే ఆధ్యాత్మిక పరంగా కూడా అతనికి బాగా ఇంట్రెస్ట్ గా ఉంది. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి వ్యక్తి. ఆ తర్వాత కుటుంబం విషయానికి వచ్చేసరికి పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఎవరికి వాళ్ళు సెటిల్ అయిపోవటం, ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, మనవడు కానీ, కొడుకులు కానీ, ఆ కోడలు కానీ వీళ్ళందరూ కూడా ఎవరికి ఎవరి ద్వారా వాళ్ళు చూసుకోవటం, ఎవరు ఎవరి కుటుంబానికి వాళ్ళు ప్రాధాన్యత ఇవ్వటం, పెద్దలను పట్టించుకోకపోవటం, తనను కూడా నిర్లక్ష్యం చేశారన్నటువంటి ఒక భావనలో ఉన్నాడు. ఆ భావనలో భాగంగానే సొంతంగా ఉండాలన్నటువంటి ఒక ఉద్దేశంతో వచ్చేసాడు. సొంత పొలంలోనే ఆ ఒక టెంట్ లాగా వేసుకుని అందులో జీవనం సాగిస్తున్నాడు. ఊహించిన విధంగా ఎవరు ఊహించిన విధంగా నేలమాళికను ఏర్పాటు చేసుకోవటం, అందులో సజీవ సమాధి అవుతారని చెప్పి స్థానికులు చెప్పినప్పుడు కూడా ఎవరు కూడా పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇటీవల కాలంలో ఊహించిన విధంగా ఎవరు కట్టారో తెలియదు, ఎవరు సహకారంతో కట్టారో తెలియదు, జీవ సమాధికి మాత్రం మూడు అడుగుల లోతు, ఆరు అడుగుల వెడల్పు ఉన్నటువంటి ఒక సమాధి టైప్ లో కన్స్ట్రక్షన్ చేసుకోవటం, ఆ కన్స్ట్రక్షన్ లో అతను రోజు వెళ్లి వస్తున్న విషయాన్ని అందరూ కూడా గుర్తించారు. గుర్తించిన తర్వాత స్థానిక అధికారులకి సమాచారం అందించారు. ఈ వ్యవహారం అధికారుల సహకారంతో బయటకు వచ్చింది. అయితే తాను మాత్రం ఉన్నటువంటి పరిస్థితులు, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద అతను మాట్లాడేటువంటి తీరు కానీ, అతను ఆ చెప్పేటువంటి అభిప్రాయాలు కానీ, సమాజం మీద ఉన్నటువంటి ద్వేషం కానీ, సమాజంలో పెరిగిపో కుళ్ళు కుతంత్రాలు పెరిగిపోతున్నాయి, మనుషుల మధ్య ఆ ఒక రకమైన ద్వేషభావాలు పెరిగిపోతున్నాయి అన్నటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో అతను కూడా వయసు కూడా పెరిగిపోయింది కాబట్టి ఆ వయసు రీత్యా ఆ తరహాగా బిహేవ్ చేస్తున్నాడు, ఆ తరహాగా మాట్లాడుతున్నాడు. కుటుంబ సభ్యులు ఎవరిని కూడా దగ్గర తీసుకోవట్లేదు అన్నట్టు ఒక భావన ఉంది.
Right
సంతోష్.
right thank you Harish.